Hi viewers, నేను 3 రోజుల క్రితమో 2 రోజుల క్రితమో వీడియో ఇచ్చున్నాను. Harsha Sai betting app ఆయన యువ సామ్రాట్ రవి అని వారితో మాట్లాడుతున్నారు, సంథింగ్ లైక్ that అని. Then కింద కామెంట్స్ వచ్చాయి, అందులో హర్షసాయిని సపోర్ట్ చేస్తూ కొంతమంది, అందులో మెయిన్గా హర్షసాయిల డబ్బులు తీసుకున్నారని అనుకుందాం, బయట ఇతరులా తిరిగి ఇస్తున్న వాళ్ళు ఎంతమందో చెప్పండి అని చెప్పేసి అన్నారు. అదే పాయింట్ ఈరోజు హర్షసాయి తనని మరల ఇంటర్వ్యూ చేస్తున్న ఒక పర్సన్తో ఇదే అన్నాడు, నేను తీసుకునేది ఎంత, ఇచ్చేది ఎంత, నీకు తెలియదు కదా, నేను ఎంత తీసుకుని దాన్ని మరలా తీసుకుని నేను సొసైటీకి ఇస్తాను. ఇప్పుడు నేను ఆ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ అంటున్నారు కదా, నేను గనక అది గనక చెయ్యకపోతే వాళ్ళు అదే డబ్బును తీసుకెళ్ళి వేరే ఒక నలుగురికో ఐదుగురికి ఇస్తారు. వాళ్ళు చిన్న చితక వాళ్ళు, వాళ్ళకేంటి బాధ్యత ఉండదు, ఏముండదు, మనకు డబ్బులు ఇచ్చారా ఇక వీళ్ళు ఎలా చెప్తే అలా చేయాలరా అని చెప్పేసి చేస్తారు. అందులో భాగంగా ఈ బెట్టింగ్ యాప్స్లో ఒక స్క్రిప్ట్ ఇస్తారు, ఆ స్క్రిప్ట్ చూసి వాళ్ళు చెప్పేస్తారు. ఇంకా అది వినేవాడికి ఎలా ఉండిద్ది అంటే ఇంకేదో మనకు డబ్బులు వచ్చేస్తే డబ్బులు వచ్చిన ఆశలో ఉంటాడు. నేను అలా చేయట్లా. ఏవైతే నిషిద్ధ జాబితాలో లేవో, అంటే ఏవైతే గవర్నమెంట్ ప్రొహిబిట్ చేయలేదో వాటిని నేను తీసుకొని ఎలా చెప్తాను అది కూడా జాగ్రత్తగా ఆలోచించి ఆ తర్వాత మీరు ఆడండి, అడిగేయండి అని అంటాను. Then అప్పుడేంటి, అవతల వాడు వాడి మీద వాడికి నమ్మకం ఉండి వాడి దగ్గర డబ్బు ఉంటే అప్పుడు వాడు ఆడతాడు. నేను చెప్పని వేరే ఎవడు చెప్పినా సరే వాడు అదే చేస్తాడు. ఇప్పుడు ఒక ఆటకు అలవాటు పడ్డాడు, అది ఎక్కడ దొరికింది ఎక్కడ దొరికింది చూస్తాడు ఆడటానికి. ఇప్పుడు ఆల్మోస్ట్ అలాగే ఉన్నారంతా, నేను చేస్తున్న తప్పు కదని చెప్పేసి అతను అన్నాడు. ఇప్పుడు గత 1 year 1.5 year 2 years అవుతుంది, మహేష్ బాబు పాన్ మసాలా యాడ్ చేస్తున్నాడు సంబంధించి నేను ఓపెన్గానే మహేష్ బాబు చేసిన ఎన్నో మంచి పనులు నేను పొగిడా. ఇప్పటికీ నేను చెప్తున్నా, సినీ ఇండస్ట్రీలో మహేష్ బాబు చాలా తెలివిగలడు, మంచోడు అండ్ పద్ధతి కలవాడు, నో డౌట్. ఎంతవరకు ఉంటే అంతవరకు ఉంటాడు ఎవరితోనైనా. సో అటువంటి అతను గతంలో ఈ పాన్ మసాలా యాడ్ చేసినప్పుడు నేను ఓపెన్గా చెప్పాను, ఎందుకు సార్ పాన్ మసాలా యాడ్ చేసి ఆ వచ్చిన డబ్బులతో మీరు బతికేస్తేనేమి, లేదన్నప్పుడు ఏదైనా మంచి పని చేస్తే దానివల్ల ఉపయోగం ఏంటి సార్, వద్దు సార్ ఆపండి సార్ అని చెప్పేసి నేను ఓపెన్గానే చెప్పాను. దాన్ని ఇంక వచ్చేసారు. హర్షసాయి అనే వ్యక్తిగా ఫ్యాన్స్ ఉండి నన్ను తిడుతూ కామెంట్లు పెట్టినప్పుడు మరి మహేష్ బాబుకి కోట్లలో ఉంటారు ఫ్యాన్స్, మరి వాళ్ళు ఎందుకు రారు, వచ్చారు. ఏం మాట్లాడుతున్నారు ఎస్పీ గారు అని కొంతమంది అంటే, ఇంకొంతమంది ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎవడరా నువ్వు, మహేష్ బాబు వచ్చిన డబ్బులతో సేవ చేస్తున్నాడు రా, పిల్లల్ని బతికిస్తున్నాడు రా, మహేష్ బాబు కాకపోతే ఇంకొకటి చేస్తాడు రా యాడ్, యాడ్లు చేయకుండా ఎవడంటాడు? ఆయన మహేష్ బాబు చేస్తూనే వాళ్ళు తింటున్నారా? ఆ నా కొడుకులు తినడానికి అలవాటు పడ్డారు గుట్కాలు, పాన్ మసాలాలు, వాడిని ఎవడు మార్చలేడు. సో ఎవడో ఒకడు చేస్తాడు యాడ్, ఆ యాడ్ ఏదో మహేష్ బాబు చేసి మిగతా వాడు ఆ యాడ్ డబ్బులతో బిందాస్గా లగ్జరీగా బతికేస్తాడు. బట్ మహేష్ బాబు ఆ డబ్బులతో సేవ చేస్తున్నాడని చెప్పేసి ఓ అమ్మ ఓ రేంజ్లో పెట్టారు సార్ కామెంట్లు. అప్పుడు నాకు అనిపించింది, ఇంత ఫూలిష్గా ఇంత మూర్ఖంగా ఉంటున్నారా పిచ్చనా కొడకలారా అని. ఎందుకంటే పొలిటికల్ వాళ్ళ విషయంలో కూడా అలాగే ఉంటారు, ఏ పార్టీ అయినా కావచ్చు కాక బానిసలు ఉంటారనమాట. ఆ బానిసలు ఎలాగంటే ఆ పొలిటీషియన్ ఏది చేస్తారో వాడు కరెక్ట్, వాడు ముడ్డి గీక్కొని అదే చేతితో షేక్ అని ఇచ్చినా అమ్మో మహాభాగ్యం అని ఆ చేతిని దండం పెట్టుకునే రకాలన్నమాట. సో నేను అంటున్నది ఏంటంటే క్లియర్గా ఒకటే మాట అంటున్నా, మీరు చేస్తున్నది తప్పు. ఆ తప్పు అన్నది మీరు చేయకపోతే ఇంకా వేరే వాడు చేస్తాడు, వాడు చేస్తే ఇంకా సర్వనాశనం చేస్తాడు. నేను చేయటం ద్వారా కొంచెమే జరిగింది తప్పు, అండ్ వచ్చిన డబ్బుని వాడు పాడు చేస్తాడు, నేనైతే ఆ డబ్బుని మంచి పనికి వినియోగిస్తాను కాబట్టి నేను ప్రమోషన్ చేస్తున్నానంటే ఇంతగా మించిన దారుణం దరిద్రం కొట్టుండదు. Best example the great Jaganmohan Reddy మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు, చెయ్యకపోగా ప్రభుత్వం చేత మద్యం షాపులు పెట్టించేసి దిక్కుమాలిన బ్రాండ్లతో ఘోరాతి ఘోరమైనటువంటి మందును పట్టుకొచ్చి అమ్మిస్తూ, అది కూడా అకౌంటబిలిటీ ఎంత ఏంటంటే లెక్కలు లేకుండా ఇష్టం వచ్చిన రీతిలో చేస్తూ, స్కానర్ లేదు, లెక్కలు లేవు, ఏం లేవు, మొత్తం క్యాష్, మొత్తం క్యాష్. ఇలా చెప్పుకుంటూ పోతే గతంలో 100కు దొరికే బాటిల్ 200. అరే పక్క రాష్ట్రంలో బ్రాండెడ్ మందు దొరుకుతుంటే ఇక్కడ పిచ్చి పిచ్చి బ్రాండ్లు, స్పెషల్ స్టేటస్లు, గోల్డ్ బ్యాండ్లు, రైల్వే జోన్లు, మెగా డిఎస్సీలు, అవి బ్రాండ్లు. షర్మిల కూడా అంద కదా, జగనన్న ఇచ్చిన హామీలు ఎక్కడున్నాయి అంటే ఇదిగో మందు బాటిల్ మీద ఉన్నాయని ఆ మందా లేదా చెక్ చేయండి. సో ఇప్పుడు నేనేమంటున్నాను, అదే విషయంలో జగన్మోహన్ రెడ్డి నాలాంటి వాడు క్వశ్చన్ చేస్తే కింద మరలా చెప్తున్నా, ఆ మూర్ఖ బానిస ముండా కొడుకులు కొంతమంది ఆడలు కూడా ఉన్నారు, వాళ్ళలో ఏమని పెట్టారు తెలుసా? బుద్ధుందా మీకు అసలు? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మద్యపాన నిషేధం గురించి మీరు మాట్లాడలేదే, అప్పుడు నాకు చాలా ఉందన్నట్టు, ఆయన ఏదో మద్యపాన నిషేధం చేస్తాడన్నట్టు వచ్చి జగన్ మద్యపాన నిషేధం చేద్దామన్నాడు. కానీ ఇప్పుడు ఆ మద్యపాన నిషేధం చేయకుండా మద్యం అమ్ముతూ ఉన్నా వచ్చిన డబ్బుతో ఏం చేస్తున్నాడు? సంక్షేమ పథకాలకు డబ్బులు ఖర్చు పెడుతున్నాడు. అంతకన్నా గొప్పవాడు ఉంటాడా? సేమ్ ఇదే అన్నమాట. దిక్కుమాలిన మద్యం తీసుకొచ్చి ప్రజల ప్రాణాలను హరిస్తూ స్లో పాయిజన్ లాగా దాన్ని జనాల్లోకి పంపిస్తూ వచ్చిన డబ్బులతో వాళ్ళ పార్టీకి వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు దోచుకుని తింటూ ఏదో కొంతమంది ప్రభుత్వానికి లెక్క చెప్పి ఆ డబ్బులట సంక్షేమ పథకాలకి చేస్తున్నాడట గొప్పోడు జగన్మోహన్ రెడ్డి. దాన్ని హర్షసాయి చెప్పింది కూడా అదే కదా, హర్షసాయి చెప్పింది కూడా మరి గొప్పోడే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గొప్పోడే. సిగ్గు శరం లేకుండా నీతి నీ అసలు కంపరం అనమాట నాకైతే.
సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, అజయ్ దేవగన్, ఆ జాకీ ష్రాఫ్, టైగర్ ష్రాఫ్. బుద్ధున లేదా అనకూడదు నా పిచ్చన డాష్ గాళ్ళకి అసలు. ఎంత ఘోరంరా అసలు. పాన్ మసాలా యాడ్లు ఇంకా భయంకరంగా ఇస్తారు అసలు వాళ్ళు. అదేమంటే కేసర పలుకులు అంట, కొయ్యాలి వాళ్ళు నిజంగా. ఏం కేసర పలుకులు? ఇదే యాడ్స్ అమితాబ్ బచ్చన్ చేశాడు, అజయ్ దేవగన్ చేశాడు, మహేష్ బాబు చేశారు. వీళ్ళేమైనారు తర్వాత? నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఎవరో మొత్తం గట్టిగా పోస్టులు పెడతా ఉంటే ఇంత పెద్ద పొజిషన్లో ఉండి మీకేం కర్మ ఇది? మీకు దగ్గర ఇన్ని వేల కోట్లు ఉన్నాయి, వందల కోట్లు ఉన్నాయి, పోనీ అసలు డబ్బే లేదనుకుందాం, మీకు నష్టమా? ఉన్నదంత హ్యాపీ బతకొచ్చు కదా, మీకెందుకురా బాబు ఇలా అంటే then వాళ్ళు రియలైజ్ అయ్యారు. ఇంక మేము నటించమయ్యా అన్నారు. ఏదైతే మనం అగ్రిమెంట్ చేసుకున్నామో ఇంకా అక్కడ వరకే అన్నారు. నేను అప్పుడు కూడా చెప్పా, ఆల్రెడీ యాడ్ చేశారు, ఆ అగ్రిమెంట్ చేసేసుకున్నారు, దాని ప్రకారం సంవత్సరం 2 సంవత్సరాలు అప్పటి వరకు ప్లే చేసిన నటించిన యాడ్లు ప్లే అవుతూనే ఉంటారు బాబు, పేరుకి డ్రామాలు ఆడుతున్నారు వీళ్ళు. వాళ్ళు ముందు అగ్రిమెంట్ సైన్ చేసేటప్పుడు, యాడ్ చేసేటప్పుడు అది గుట్కా విషయంలో తెలీదా? పాన్ మసాలా ప్రాణ ప్రమాదం విషయంలో తెలీదా? మహేష్ బాబు కానీ అమితాబ్ బచ్చన్ కానీ అజయ్ దేవగన్ తెలీదా? వాళ్ళకి తెలుసు, కానీ నటిస్తారు. సేమ్ హర్ష సాయి అనేవాడు చెప్పిన అతను చెప్పిన వేదే ఏమని, మేము నటించకపోతే వేరే వాళ్ళు నటిస్తారు, మేము ప్రమోట్ చేయకపోతే వేరే వాళ్ళు ప్రమోట్ చేస్తారు, మేము ఆ డబ్బును మంచి కోసం వాడతాం, వాళ్ళు చెడు కోసం వాడతారు. అసలు ఈ గవర్నమెంట్ ఏం చేస్తున్నా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అసలు. సరోగసీ యాడ్స్ అని చెప్పేసి అంటారండి. ఏంటవి సరోగసీ యాడ్స్, సరోగేట్ యాడ్స్ అంటారు. ఇప్పుడు మ్యాషన్ హౌస్ ఉంది, అది విస్కీ అండ్ బ్రాందీగా దొరికింది. దాన్ని మ్యాషన్ హౌస్ సీడీ అంటాడు, మ్యాషన్ హౌస్ సోడా అంటాడు. తాగేవాడికి అర్థమైంది, అరే మన బ్రాండేరా అని చెప్పేసి. అది సోడాలు ఏముండవు బొక్క అక్కడ. సో ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ విషయంలో కూడా బిగ్ బాస్ షోలో ఎవరైతే చేసి బయటకు వస్తారో వాళ్ళకి సరైన షోలో పార్టిసిపేట్ చేయరు, సరైనటువంటి వాళ్ళకు వచ్చి సినిమాలు రావు, సరైన సీరియల్స్ రావు, బయట సరైనటువంటి ఈవెంట్స్ కూడా అంత ఉండవు వాళ్ళకి. కానీ చాలా లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఎలా ఏంటంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయటాలు, ఇంకా రకరకాల వాళ్ళ పనులే వాళ్ళకు ఉంటూ ఉంటాయి. వీళ్ళకి అసలు ఫ్యాన్స్ ఎక్కడి నుంచి నాకు ఇప్పటికీ అర్థం కాదురా నాయన. అసలు మొన్న కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ వాళ్ళకి కానీ 39.20% ఓట్లు ఎవరైతే వేశారో ఎవరు అసలు ఓట్లు వేసినా ఇప్పుడు నేను షాక్లో ఉంటాను కదా. అలా ఈ యూట్యూబర్లకి, ఇన్ఫ్లుయెన్సర్లకి, మిగతా బ్యాచ్ బిగ్ బాస్ వాళ్ళకి అసలు వీళ్ళకి ఫ్యాన్స్ అంటే నాకు అర్థం కాదు. నేను మరలా చెప్తున్నా, వాళ్ళు చేసే పని ఎంటర్టైన్మెంట్గా ఉంది, మీకు ఆహ్లాదంగా ఉంది, ఓకే కూల్. వాళ్ళు ఆ ఎంటర్టైన్మెంట్ అని చెప్తూ దాన్ని ప్రమోట్ చేస్తూ దీన్ని ప్రమోట్ చేస్తూ అసలు ఈ అవసరం లేని దాన్ని హడావుడి చేస్తూ ఉంటే అవి ఎట్లా మీరు ఎంకరేజ్ చేస్తున్నారు, అవి ఎందుకు మీరు చూస్తున్నారా అని అంటాను. ఇప్పుడు నేను కూడా చెబుతున్నా, ఒక న్యూస్ ఇస్తున్నాను అంటే ఒకవేళ అర్థం కాదేమని చెప్పేసి నేను మరలా చివరిలో కన్క్లూజన్ అని చెప్పేసి మరలా చిన్న బిట్ అవుట్ చెప్తాను నేను.
ఎందుకు నేను చెప్పింది ఎవరికైనా అపార్థం అయితే గబ్బు గబ్బు కామెంట్లో వస్తాయి తేడాగా, వద్దురా బాబు అనుకుని ఉన్నదన్నట్టుగా చెప్తున్నా. మరలా కూడా చెప్తున్నా, ఒకవేళ నేను చెప్తే ఎప్పుడైనా పొరపాటు ఉండొచ్చు అయ్యా, సరి చేసుకుంటాను, మామూలు కామెంట్లు పెట్టినా బాబు తిట్టకుండా అని చెప్తున్నా. అబ్బే అయినా సరే తిడుతూ పెట్టు కొంతమంది అంటారు, వేరే విషయం, కానీ కొంత పద్ధతిగా చెప్తారు. Then అలా చెప్పినప్పుడు నేను తీసిన సందర్భాలు ఉన్నాయి. కొన్నిసార్లు పూర్తి నిజాలతో నేను వీడియో చేసిన, పొలిటికల్ కావచ్చు, నాన్ పొలిటికల్ కావచ్చు, బయట వేరే వాళ్ళకు వీళ్ళకి సంబంధించి నేను చెప్పినా అది వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యాన్స్ కానీ హడావుడి చేస్తూ వచ్చి గబ్బు గబ్బు పెట్టిన వాళ్ళు ఉన్నారు. అలా ఒకటి రెండు వీడియోకి సంబంధించి అప్పుడు నేను అనుకున్నా, అసలు నేను ఏ వీడియో ఇవ్వాలి, ఏ వీడియో ఇవ్వకూడదు, నేను ఏది టచ్ చేయాలి, ఏది టచ్ చేయకూడదు, నా స్థాయి ఏంటి, నా పొజిషన్ ఏంటి, నా మైండ్ సెట్ ఏంటి, అండ్ మోర్ ఓవర్ మెయిన్గా నా యొక్క సబ్స్క్రైబర్స్లు ఎవరు, ఎలాంటి వాళ్ళు, అండ్ నేను సొసైటీకి అసలు ఏం చెప్పలేంటి, ఇలా మొత్తం క్రాస్ చెక్ చేసుకుని ఇది ఇస్తే నాకు వ్యూస్ వస్తాయి అనిపించి కూడా ఛ ఇది నేను టచ్ చేయకూడదు, ఛ వీడు మన స్థాయి కాదు, ఛ ఈ న్యూస్ వల్ల సమాజం ఉపయోగం లేదు, ఇలా ఫిల్టర్ చేసుకుంటూ పోతానండి. I swear అండి, మనస్ఫూర్తి చెప్తున్నా, నాకు ఇప్పటికీ వారంలో కనీసం 2 మెయిల్స్ వస్తూ ఉంటాయి, ఇదిగో మా ప్రొడక్ట్ ఇది, మీరు ప్రమోట్ చేయండి, ప్రపోజల్ ఓకే అయితే మాకు కాల్ చేయడం, మాట్లాడుకుందాం. నాకు ఇలా రియల్ ఎస్టేట్ వచ్చాయి, బెట్టింగ్ యాప్స్ వచ్చాయి, తర్వాత real estate, betting apps, share market, and తెలిసిన వాళ్ళు వచ్చేసి వాళ్ళకి సంబంధించిన ప్రోడక్ట్లు ఏవో చెప్తా ఉన్నారు, అండ్ బ్యూటీ ప్రోడక్ట్లు కొన్ని, జుట్టుకు సంబంధించి కొన్ని. ఇలా నేను ఒకటే అనుకున్నా, అయ్యో బాబు నేను వాడను, చెయ్యను, ఇన్వెస్ట్ ఉండదు. సేమ్ సాయి పల్లవి కాన్సెప్ట్ నాకు అనిపించింది. ఇప్పుడు ఆ రియల్ ఎస్టేట్ దానిలో నేను ఇన్వెస్ట్ చేయట్లా ప్లాట్లకు సంబంధించి, ఆ బ్యూటీ ప్రోడక్ట్ లేవు నేను వాడతలా. Then ఇంకేంటి, స్టాక్ మార్కెట్, అది నేను అసలు ఇన్వెస్ట్ చేయను. ఎప్పుడన్నా ఉంటే మార్కెట్కి సంబంధించి నేను దీనికి వెళ్తాను అనమాట. పుట్ అండ్ కాల్ ఆప్షన్స్ ఉంటాయి కానీ డెరివేటివ్స్ వాటికి వెళ్ళిపోతాను నేను. సో మెయిన్ ఇప్పుడు నేనేం చెప్తానంటే, మనం ఏదైతే చేస్తామో దాని జోలికే వెళ్ళాలి తప్ప మిగతాది కాదు. నాకు యాడ్లు అని చెప్పి ఏదైతే వస్తుందో అవన్నీ కూడా నేను చేసేవి కాదు. అలాంటప్పుడు నేను ఎందుకు ఇవ్వాలని చెప్పి నేను ఇవ్వట్లా. ఏం చెప్తాను ఇక్కడ నేను, దానివల్ల నష్టం లేకపోయినా సమాజానికి అది నేను యూజ్ చేయనప్పుడు మీరు యూజ్ చేయండి, మీరు అందరూ చేరండి, మీరు ఏదో కొనండి, నేను ఎందుకు చెప్పాలి అసలు? అందుకే నేను యాడ్ చూసుకోవాలా. ఏదైనా బెస్ట్ యాడ్ వస్తే నాకు కష్టం ప్రమోట్ చేస్తా, బెస్ట్ వస్తే దానివల్ల సమాజం ఉపయోగం అంటే అప్పుడు దాని జోలికి పోకూడదు. ఇప్పుడు మొన్న ఈ హర్షసాయి గురించి ఇచ్చినప్పుడు కింద కామెంట్లు పెట్టారు, మీరు హర్షసాయి గురించి మాట్లాడదాం, ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్ అది, అందులో రానా కానీ సుడిగాలి సుధీర్ కానీ వాళ్ళు ఏకంగా బెట్టింగ్ యాప్ అసలు స్పాన్సర్ వాళ్ళు అని చెప్పారు. క్రాస్ చెక్ చేశారు, మోస్ట్ బెట్ యాప్ అని సుధీర్ ఒక షో రన్ అవుతుంది అనమాట. స్పాన్సరే వాడు అసలు.
కన్క్లూజన్, ఇప్పటికైనా మన గవర్నమెంట్ బెట్టింగ్ యాప్ అన్నది ఏదైనా సరే, ఆడు జిఎస్టీ ప్రభుత్వానికి ఎంతైనా కట్టని, అందులో నుంచి ఒక్క రూపాయి అయినా సరే ఒక అమాయకుడి నుంచి తీసుకుంటున్నా, ఒక తెలివిగల నుంచి తీసుకుంటున్నా, అది బెట్టింగ్ యాప్ రా బాబు అన్నప్పుడు దాన్ని మీరు ప్రొహిబిట్ చేయాల్సిందే. అది మీరు బుర్రతో ఆలోచించి ఆడాలి, తెలివి ఉన్న వాళ్ళే ఆడాలి, మీకు దాని గురించి ఐడియా ఉంటేనే ఆడాలి, మీకు డబ్బులు వస్తాయి, వాళ్ళకి డబ్బులు వస్తాయి, డబ్బులు ఉన్నాడు ఆడతాడు. హర్షయ్య అన్నాడు, లక్షల లక్షల డబ్బున్నాడు ఒళ్ళు బలిసి వాడు ఆడతాడు. ఎగ్జాక్ట్గా ఇలాగ అన్నాడు, నాకు ఐడియా లేదు కానీ ఆ వీడియో నేను చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, లక్ష లక్షల డబ్బున్నాడు వాడు ఆడతాడు, ఇక్కడ కాదు ఎక్కడైనా ఆడతాడు, వాడికి నష్టమే ఉంది. చిన్న చితక వాళ్ళు అంటారు కదా, నేను వాళ్ళకి జాగ్రత్త చెప్తాను, మీరు ఆడదు, మీరు జాగ్రత్త అన్నట్టు చెప్తాను, అయినా సరే ఆడే వాళ్ళకైతే ఆలోచించి ఆడండి అని నేను చెప్తాను అంటాడు. అంటే చూడండి, అసలు చేస్తుంది తప్పు అయినా అది కరెక్ట్ అన్నట్టు వీళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. బెస్ట్ ఎగ్జాంపుల్ వైసీపీ వాళ్ళే. మరలా చెప్తున్నా, మీరు జగన్ తేకుండా ఎలా ఉంటారులే, జగన్ తీసుకురండిలే అంటారు ఎటకరగానే మామూలుగానే. జగన్ ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది? నేను మన సమాజంలో దిక్కుమలని ఏ యాక్టివిటీ చూసినా జగన్ కానీ వైసీపీలో ఇన్వాల్వ్మెంట్లు ఉంటూనే ఉంటాయి. చివరికి అయ్యా రోడ్లు ఏంటి అయ్యా అంటే, మీకు రోడ్లు కావాలా పథకాలు కావాలా? పథకాల వచ్చే డబ్బులు మీరు బతకొచ్చు, రోడ్లు ఏముంది అన్నటువంటి వాళ్ళు వాళ్ళు. అలాగే ఇప్పుడు బాగా డబ్బున్నటువంటి వాడు ఒళ్ళు పలిసి ఆడుకుంటాడు, పేదవాడు డబ్బు లేనివాడు సైలెంట్గా ఉంటాడు. పేదవాడు నార్మల్గా చిన్న చిన్న డబ్బులు ఉన్నాడు ఏం చేస్తాడు, వాడు తెలివితేటలతో ఆడి డబ్బు సంపాదిస్తాడు వేలో ఇతను చెప్పడం. ఇలా వైసీపీ వాళ్ళు కూడా అన్నా క్యాంటీన్లు ఎందుకు అన్నం పెడతానికి, ఇప్పుడు మేమిచ్చే పథకాల ద్వారా మీకు అన్నం దొరుకుతుంది కదా, ఇంకెందుకు అన్నా క్యాంటీన్లు అన్నటువంటి వాళ్ళు. అంటే సింపుల్ నేను చెప్తుంది ఒకే ఒకటండి, మన ఈ సమాజంలో తప్పు చేసే ప్రతి తప్పు నా కొడుకు కూడా వాడు చేసే తప్పును కవర్ చేసుకుంటూనే ఉంటాడు. ఈవెన్ ఘోరాతి ఘోరమైన హత్య చేసిన వాడు కూడా జడ్జి ముందు వచ్చి వాడు చెప్పే విధానంతో జడ్జి కూడా పిచ్చెక్కిద్ది. ఎలాగంటే జడ్జి కాసేపు వాడు చంపడం కరెక్ట్గా అనిపించింది అనమాట. అలా రేప్ చేసిన వాళ్ళు కానీ, దొంగతనం చేసిన వాళ్ళు కానీ, 10 మందిని మోసం చేసిన వాళ్ళు కానీ, ఇలా ప్రతి తప్పుడు నా కొడుకు, ప్రతి చెత్త ముండ తప్పులు చేసేవాళ్ళు, జనాలు మోసం చేసేవాళ్ళు, సమాజాన్ని భ్రష్టు పెట్టించేవాళ్ళు ఎవరైనా కావచ్చు కాక, వీళ్ళు చేసేది అలా ఏంద్రయ్య అంటే వీళ్ళు చేసేది కరెక్ట్ అన్నట్టుగా క్రియేట్ చేస్తూ వీళ్ళకంటూ కొంతమందిని ఏర్పరచుకుంటారు, వాళ్ళకి కావాల్సిన వీళ్ళు సమకూరుస్తూ ఉంటారు. దాంతో వీళ్ళకి ఇంక వీళ్ళు దేవుళ్ళతో సమానం, వీళ్ళకి ఏ చేసినా అది వాళ్ళకి కరెక్ట్ అన్నమాట. అలా రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు, గోండాలు, చిల్లరగాళ్ళు, యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు, నా తొక్క తోలు దరిద్రం ఇలా తయారైపోయి సమాజంలో భ్రష్టు పెట్టిస్తా ఉన్నారు నాయన.
సీరియస్ చెప్తున్నా, ఒక జర్నలిస్ట్గా ఉన్నటువంటి నేను నలుగురికి తెలిసినా కానీ నా పని అన్నప్పుడు పద్ధతిగా ఒక కామన్ మ్యాన్ లాగా చేసుకోవాలని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా సరే నేను ఏ రోజు కూడా నాది వాడలేదండి. నాకు స్టేట్ అక్రిడిటేషన్ జర్నలిజం నాది, అంటే అఫీషియల్ వేలో. ఇటువంటి నేను బయట పెద్ద పెద్ద ప్రోగ్రామ్ చేస్తున్నా, అఫీషియల్ ఇంటర్వ్యూ చేస్తూ ఉంటాను, అండ్ న్యూస్ ఛానల్స్లో ఫ్రీలాన్సింగ్ చేస్తుంటాను, దూరదర్శన్ మిగతా ఛానల్స్లో కానీ అంత గుర్తింపు ఉన్నా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మా రిపోర్టర్ గుర్తించి అన్న నువ్వేదన్నా క్యూలో రానంటే ఏ వద్దు నేను క్యూలోనే వెళ్తా అంటే. అంటే నేనేమంటున్నానంటే ఇక్కడ మనకు ఉన్నటువంటి టాలెంట్ అనేది ఏదైతే ఉందో సమాజానికి వాడాలి, మనకున్న గుర్తింపు అనేది ఏదైతే ఉందో మంచి కోసం వాడాలి. అంతే తప్ప మన స్వార్థానికి, స్వలాభానికి, డబ్బు సంపాదనకి ఇష్టం రీతి ప్రవర్తించడానికి కనుక వాడుతూ పోతే మనదొక బతుకు కాదండి. మరలా చెప్తున్నా, మొన్న ఆ మధ్య కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పే, ఇటు గోక్కుంటూ అరే దురద వస్తుందా, పక్కన ఏదో మందు తీసుకుని ఓ నా దురద తగ్గిపోయిందే, ఇటువంటి నేను చూస్తాను సీరియస్గా. వాళ్ళు వాడరు చేయరు, కానీ దాన్ని ప్రమోట్ చేస్తున్నారు, అది చూసి పిజ్జాలు కొంటూ ఉన్నారు. సరే చాలా దూరం వెళ్ళిపోతున్నట్టు వీడియో నేను ఆపుతున్నా. బెట్టింగ్ యాప్స్ ఏవైనా సరే ముందు ఆపాలి. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే, ఈ బిగ్ బాస్ యూట్యూబ్లో ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు, ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ మంది ఇన్ఫ్లుయెన్సర్లు ఎక్కువ మంది ఉన్నారు ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు ఉన్నారా, వీళ్ళంతా కూడా ఏవైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళకి వస్తున్న డబ్బు ఎంత, ఆ డబ్బును వీళ్ళు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఆ డబ్బును వీళ్ళు ఎక్కడెక్కడ సేవ్ చేసుకుంటున్నారో, దాని డబ్బులకి అసలు లెక్కలు చూపిస్తున్నారా లేదా, ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలన్నీ తీయాలి. మొత్తం కూడా బ్యాంక్ అకౌంట్స్ మొత్తం చెక్ చేసి ఎవరైతే తప్పు చేసారో తీసుకెళ్ళి లోపలేదు, అది ఎవరైనా సరే కావచ్చు.